హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel bhumitrend. ఇప్పుడు మార్నింగ్ 7:30 అయిందండి టైము. నేను ఒకసారి ఇలా చెట్లలోకి వచ్చానమాట. నాకు ఈ రోజుకి ఒక్కసారైనా చెట్లలో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం స్పెండ్ చేయడం అంటే ఇష్టం అనమాట. సో అందుకోసమని ఇలా చెట్లలోకి వచ్చాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ ఫ్లవర్ వచ్చేసి డబల్ ఫ్లవర్ అండి. అంటే నార్మల్గా ఫ్లవర్స్కి ఒక్క సూడే ఉంటుంది కదా మధ్యలో, కానీ ఈ ఫ్లవర్స్కి మాత్రం డబల్ డబల్ వచ్చాయన్నమాట. అంటే ఫ్లవర్ చాలా పెద్దగా విడుగుతుంది. అంటే ఒకే ఫ్లవర్లోనే రెండు వచ్చినట్లు ఉంటుంది. అంటే రెండు ఫ్లవర్స్ ఒకే దాంట్లోనే అటాచ్ అయి ఉన్నట్లు ఉంటుందన్నమాట. సో ఫ్లవర్స్ కూడా అలా ఉన్నాయి, అంటే ట్విన్స్ లాగా. చాలా హ్యాపీ అనిపించిందండి. ఫ్లవర్స్ కూడా చాలా పెద్ద పెద్దగా విచ్చుకున్నాయి అన్నమాట. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి, కొన్ని చిన్న మొగ్గలు ఉన్నాయి, కొన్ని బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి మొగ్గలు. మనం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా ఎంతో వర్క్ చేస్తూ ఉంటాం, ఎంతో స్ట్రైన్ అవుతూ ఉంటాం కదా. అంటే జాబ్ చేసేవాళ్ళు కానీ, ఇంట్లో పని చేసుకునే వాళ్ళు కానీ, చాలా వరకు మన మైండ్ ఫ్రెష్గా ఉండాలంటే మనం ఇలా చెట్ల దగ్గర కొద్దిసేపు టైం స్పెండ్ చేసామనుకోండి, మన మైండ్ ఫుల్ ఫ్రెష్ అయిపోతుందండి. నాకు ఎంత వర్క్ ఉన్నా కూడా ఈవినింగ్ టైంలో కానీ ఎర్లీ మార్నింగ్ కానీ కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నేను చెట్ల దగ్గర టైం స్పెండ్ చేస్తానండి. ఇంకా హాలిడే టైంలో అయితే ఒక 1 అవర్ అన్నా పడుతుందన్నమాట. నా దగ్గర ఉన్నది కొన్నే చెట్లు అండి, కానీ వీటి దగ్గరే నేను ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అంటే ఎంత టైం అయిపోతుందో కూడా తెలియదు అనమాట. మనం ఏదైనా ఒక చెట్టు నాటుకోవాలి, దాన్ని పెంచుకోవాలి అన్నప్పుడు ఆ చెట్టు నాటుకున్నప్పటి నుండి అది పెరిగేంత వరకు కూడా దాన్ని మంచి చెడ్డ చూసుకోవాలి కదండి. దాన్ని దగ్గర క్లీన్ చేస్తూ ఉండాలి, దానికి కావాల్సిన ఎరువు కానీ లేదంటే వాటర్ కానీ రోజు దానికి చూసుకుంటూ ఉండాలి. సో అలా చూస్తున్నప్పుడు అది ఎప్పుడైతే పెరిగి పూలు పూయడం కానీ లేదంటే పండ్లు కాయడం కానీ చేస్తుందో అప్పుడు మనకి మనం చేసిన కష్టం అంతా మర్చిపోతాం, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది మాత్రమే కాదండి, మన లైఫ్లో ఏదైనా కానీ మనం కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఏదైనా ఒక వర్క్ చేసాము అంటే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అది సక్సెస్ అయినప్పుడు మనం పడిన కష్టం అంతా కూడా మనకు కనిపించదు అనమాట. నాకు తెలిసి ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి మైండ్ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుందండి. జాబ్స్ చేసేవాళ్ళు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ ఏదో ఒక రకంగా ప్రెషర్స్ అనేటివి ఉంటాయన్నమాట. సో అలాంటి వాళ్ళు డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఇలా చెట్ల దగ్గర స్పెండ్ చేసామనుకోండి, మన మైండ్ అనేది ఫుల్ ఫ్రెష్గా అవుతుంది. ఇలా చేయడం వల్ల మనం ఎంత టైర్డ్ అయినా కూడా ఆ టైర్డ్నెస్ అనేది మనకు కనిపించదన్నమాట. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.